ఈరోజు పల్లి పచ్చి పులుసుని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది కొత్త రెసిపీ ఏం కాదు, పాతకాలం చేసుకునే రెసిపీ ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్గా ఆలూ ఫ్రైతో నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ ఆలూ ఫ్రై వీడియో నేను ఆల్రెడీ చేసి పెట్టానండి, కింద లింక్ ఇస్తాను, ఒకసారి కావాలంటే చెక్అవుట్ చేయండి. దీనికోసం ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు పావు కప్పు పల్లీలను మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అందులోకే కారము, ఉప్పు, జీలకర్ర, కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు రసం, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. కావాలంటే బెల్లం వేసుకోవచ్చండి, బెల్లం పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు పోపు కోసం ఆయిల్, పోపు దినుసులు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. కావాలంటే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వేసుకొని కలుపుకున్నారంటే పల్లి పచ్చి పులుసు రెడీ.